जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर रामदूतातुलित बलधाम अंजनी पुत्र पवन सुत नामा महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी कंचन वरण विराज सुबेशा कानन कुंडल कुंचित केशा। हाथ वज्र ध्वजा विराजै कांधे मुंज जनेऊ साजै शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे रामचंद्र के काज सवारे। आय संजीवन लखन जियाए श्री रघुवीर हर्षि उर लाए। जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर। पति कीन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरती सम भाई सहस वदन तुम रोजस गावे अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा नारद शारद सहित ऐसा जम कुबेर दिक्पाल जहाते कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाय राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुखि माहि जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुमरे तेते। राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी सरना तुम रक्षक काहू को डरना। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। पवन तेज समारो आपे तीनों लोक हांकते कांपे। भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुनावे। नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावे मन क्रम वचन।
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా. ఆంజనేయాయ నమః. చేతిలో పట్టుకోండమ్మా.
సీతారామ లక్ష్మణ ఆంజనేయాయ నమః స్వాహా. సీతారామ స్వామి స్వామి దేవతాభ్య ఇదం నమః. మమ అభిముఖో భవ సుముఖో భవ స్వాహా. రామ జయ జయ రామ. శ్రీరామ వరదాత గుణదాత యోగదాత మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య మనోహీనం ఆంజనేయ స్వామి దేవత.
అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. ఉషస్సు కోసం తపస్సు చేసే ఋషిముని జనముల వారసులం. ఉషోదయంలో హృదయ సుగంధం పంచడి పువ్వుల పుప్పొడులం. అరుణారుణ ధ్వజ కిరణాలం.
రామం నిరాజనామి రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే కపీశవక్షహంతారం వం రామ రామ వరాణనే ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయం. జయ బలో సియా రామ.
జానకి. పవిత్రమైనటువంటి హనుమాన్ జన్మదినోత్సవం సందర్భంగా గత 2008వ సంవత్సరం నుంచి నిరంతరంగా నిర్వహిస్తున్నటువంటి ఉత్సవ ఊరేగింపు ఆంజనేయుని గుణగణాలని మనం ఆహ్వానం చేసుకోవడానికి అని చెప్పి నిర్వహిస్తూ ఉంటాం. స్వామిని పూజించడం అంటేనే మంచి గుణాలు, సద్గుణాలు రావాలని చెప్పి అందుకే చెప్తారు శ్లోకంలో, బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్ అని. ఆంజనేయ స్వామిని పూజిస్తే ఈ అన్ని గుణాలకి నిలయం అని చెప్పి, అందుకే ఆంజనేయ స్వామిని మనం నిత్యం పూజించాలి, ఆరాధించాలి. ఆంజనేయ స్వామి గురించి మనందరికీ తెలిసిన విషయమే, చూసి రమ్మంటే కాల్చి వస్తాడు అని చెప్పి. కార్యానికి ముందుంటాడు, సన్మానాలకి వెనక్కుంటాడు. ఈ పని రాదు అని ఎప్పుడు ఉండలే. అందుకే ఇందులో ఒక పాట చెప్తారు, దునియా చెలేనా శ్రీ రామకే బినా, రామజీ చెలేనా హనుమానకే బినా. అంటే ఈ దునియా అంతా, ఈ ప్రపంచమంతా, ఈ జగత్తి అంతా కూడా రాముని లేకుండా నడవదు. కానీ రాముడు మాత్రం ఆంజనేయ స్వామి సహకారం లేకుండా నడవడు అని. సకల గుణ సంపన్నుడు, నవవ్యాకరణ కోవిదుడు అయినటువంటి ఆంజనేయ స్వామి త్రేతాయుగంలో చాలా గొప్పగా చదువుకున్నటువంటి వాడు. అన్ని గుణాలు ఉన్నప్పటికీ కూడా రామునికి దాసుడుగా పనిచేసినటువంటి వాడు. అందుకే ఆంజనేయ స్వామిని ఆదర్శంగా తీసుకోవాలని అంటారు.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం.
నుదిటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయగమాని నువ్వారగించగారారా.
అల్లరి చేయగమాని నువ్వారగించగారారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి.
నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా.
నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.